నమస్తే, మీ కృష్ణమాచార్య జ్యోతిషాలయం, మీ కిషోర్ బాబు. ముందుగా ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారాలు, మిత్రులకి శుభాశీస్సులు. ఈరోజు మనం తెలుసుకోవాలి అని అనుకుంటున్నటువంటి విషయం, గత వీడియోలో మనం కుంభరాశి వరకు చూడటం తెలుసుకోవటం అనేది జరిగింది. ఈరోజు విశేషించి మీనరాశి వీళ్ళకి నవంబర్ నెలలో ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఓసారి పరిశీలన అనేది చేద్దాం. మీనరాశి వారికి నవంబర్ నెలలో వీళ్ళు వీళ్ళున్నంత వరకు ధన విషయంలో కాస్త శ్రద్ధగా ఉండటం అనేది కొంతమేరకు మంచిది. లేనిచో అనవసరమైనటువంటి ధన విషయంలో కాస్త చిక్కులు ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే మీరు మధ్యలో ఉండి ధనం కూడా ఎవరికి ఇప్పించటం అనేది కాస్త మీకు ఒక విధంగా ఇబ్బంది పెట్టే ప్రయత్నమే అవుతుంది. అలాగే ఈ నవంబర్ నెలలో మీరు చేయవలసినటువంటి విషయాలు ఏంటంటే, స్నేహం పట్ల కూడా కాస్త శ్రద్ధగా ఉండటం మంచిది. లేని ఎడల స్నేహితులతో కాస్త మీకు ఇబ్బందులు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అది మంచి స్నేహితులైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కాని ఎడల చెడు స్నేహాలు ఉన్నట్లయితే అదే మీకు కాస్త ఇబ్బందిగా తయారవుతుంది. ఈ నవంబర్ నెలలో అనవసరంగా మీరు మాట పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు చేయనటువంటి తప్పుకు కూడా మీరే సంజాయిషి అనేది ఇవ్వవలసి వస్తుంది. ఒక్కొక్కసారి అనవసరంగా అవమానాలు ఉండటం, వాటి వలన మీరు కాస్త నిరాశ నిస్పృహుడికి గురి కావటం అనేది జరుగుతుంది. అలాగే మీకు మంచిగా ఉన్నటువంటి వాళ్ళే మీకు విరోధులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకప్పుడు మీకు వీళ్ళ వలన ఎటువంటి ఉపయోగం లేదు అని అనుకున్నటువంటి వ్యక్తులే మీకు దగ్గరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయంలో మీరు కాస్త శ్రద్ధ తీసుకోవటం అనేది కొంతమేరకు మంచిది.
ఏ చిన్న సమస్య, ఆరోగ్య సమస్య ఉన్న యెడల మీరు వెంటనే వైద్యుణ్ణి సంప్రదించి ఆరోగ్య విషయంలో కాస్త శ్రద్ధ తీసుకోవటం మంచిది. ఒక విధంగా చెప్పాలంటే అన్ని రకాలైనటువంటి ఇబ్బందులు కూడా ఈ నవంబర్ నెలలో ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబంలో కూడా మీకు కాస్త విరోధంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. కుటుంబ సభ్యుల మధ్య అనవసరమైనటువంటి గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తలు కూడా సఖ్యంగా ఉంటూ చక్కనైనటువంటి వాతావరణంలో ఇరువురు భార్యాభర్తలు కూడా మంచి స్నేహపూర్వకమైనటువంటి వాతావరణంలో ఒకరినొకరు అర్థం చేసుకునే విధంగా ఉండి వెళ్ళటం అనేది కొంత మంచిది. లేని ఎడల భార్యాభర్తలు కూడా దూరంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక విధంగా ఇది మీకు చిన్న ఇబ్బంది కాలంగానే ఉంది. ఇది రాశిని అనుసరించి మిత్రుడికి తెలియచేసినటువంటి విషయం. శనీశ్వరుని యొక్క స్థితిని అనుసరించి ప్రముఖులు ఇచ్చినటువంటి ఆధారాన్ని అనుసరించి ఇది రాశిని ఉద్దేశించి చెప్పినటువంటిది. ఇక మీ పూర్తి జాతక వివరాలు తెలుసుకోవాలి అని అనుకుంటే మీరు చక్కగా కామెంట్లో మీ టైం, డేట్ ఆఫ్ బర్త్, మీ జన్మస్థలం పెట్టినట్లయితే తప్పకుండా మీకు పూర్తి వివరాలు తెలియచేయటం అనేది జరుగుతుంది. మిత్రుడు గ్రహించ ప్రార్థన. నమస్తే. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. నమస్తే. మీ కిషోర్ బాబు.